మనోజ్ని అరెస్టు చేయించిన రోహిణి నిజ స్వరూపం తెలుసుకుని మీనా విషయంలో తప్పు చేశానని కుమిలిపోతున్న ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. బాలు అయితే రోహిణిని అడుగుతూ ఉంటాడు, నాకు తెలుసు పార్లలమ్మ, నువ్వే చింటూ కన్న తల్లివని. ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టి నువ్వు మనోజ్ని పెళ్లి చేసుకున్నావని నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు అంటూ బాలు అనంగానే అప్పుడే ఇక రోహిణి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి బాలు నువ్వు మాట్లాడేది అంటూ అనంగానే, లేదులే పార్లలమ్మ, ఏదో సరదాకి అన్నాన్లే, నువ్వు అంత ప్రేమగా అన్నం తినిపిస్తూ ఉంటే అచ్చు కన్న తల్లి తినిపించినట్టే అనిపించింది, అందుకనే నేను అలా అన్నాను అంటూ బాలు అయితే చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. చూసావమ్మా, నేను కంగారు పడినంత జరుగుతుంది, బాలు అచ్చం ఉన్నది ఉన్నట్టుగా అన్నాడు. ఈ విషయం గనక మత్తగారి చెవిని కానీ నా భర్త చెవిని కానీ పడితే ఖచ్చితంగా వాళ్ళు ఈకా తోక అంటూ లాగుతారు. నా నిజ స్వరూపం బయట పడిపోతే అప్పుడు నన్ను అసహించుకుంటారు, నా జీవితమే నాశనమైపోతుంది. అందుకని నిన్ను ఇక్కడ ఉండొద్దని చెప్తున్నాను అంటూ రోహిణి అనంగాని, ఏంటమ్మా నన్ను వెళ్ళిపోమంటున్నావా? నేను నీకు వద్దా అమ్మా? నన్ను కన్న కొడుకుగా ఎందుకు ఒప్పుకోవడం లేదమ్మా? నేను ఏం తప్పు చేశానని నన్ను ఒప్పుకోవడం లేదు చెప్పమ్మా. నేనేదైనా తప్పు చేస్తే నేను సరిదిద్దుకుంటాను, నువ్వు మాత్రం నన్ను వెళ్ళిపోమని చెప్పొద్దు అంటూ చింటూ అయితే బాధపడుతూ ఉండంగా, అయ్యో చింటూ, నువ్విప్పుడు ఇలా ఏడవకూడదు, నీ కళ్ళుకి కట్లున్నాయి కదా, నువ్వు ఇలా ఏడిస్తే మళ్ళీ కట్లు ఎప్పటికీ ఇప్పరు అంటూ అనంగానే, వద్దమ్మా, నా కట్లు త్వరగా ఇప్పాలి, నేను నిన్ను కళ్ళారా చూడాలి, నువ్వే అమ్మని తెలిసిన తర్వాత నేను నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అని అనిపిస్తుందమ్మా, నేను నీకు దూరంగా ఉండలేను, నన్ను మాత్రం పంపించొద్దమ్మా అంటూ చింటూ అయితే బాధపడుతూ ఉంటాడు. రోహిణికి ఏం చెయ్యాలో అర్థం కాదు, చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అప్పుడే మీనా అయితే వస్తుంది. చింటూ తిన్నావా నాన్న అంటూ అనంగానే, ఆ తిన్నాను, మా అమ్మ ఇప్పుడే నా కడుపు నిండా తినిపించింది అంటూ చింటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతుంది మీనా. మీ అమ్మ తినిపించిందా? మీ అమ్మ తినిపించడం ఏంటి అంటూ ఇక మీనా అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, అదేనమ్మా నేనే అమ్మమ్మ అనబోయి అమ్మ అన్నాడంతే అంటూ ఇక సుగుణమ్మ అయితే చెప్తూ ఉంటుంది. అవునా, సరేలే ఆంటీ, మీరు ఏమైనా తిన్నారా అంటూ అనంగానే, ఇంకా లేదమ్మా, నువ్వు వచ్చిన తర్వాత తిందాంలే అని ఏమీ తినలేదు అంటూ ఇక చెప్పంగానే, సరే పదండి ఇప్పుడే మీకు భోజనం పెడతాను అంటూ ఇక మీనా అయితే దగ్గరుండి సుగుణమ్మకైతే వడ్డిస్తూ ఉంటుంది. అది చూసిన సుగుణమ్మ అయితే, నా కన్న కూతురు తన చేత్తో ఎప్పుడూ కూడా నాకు పట్టెడన్నం పెట్టలేదు, తప్పు చేశాను తప్పు చేశానంటూ నా మీద కోప్పడ్డం తప్ప ఎప్పుడూ కూడా ఇంత ప్రేమని చూపించలేదు. కానీ నీకు నాకు ఏ సంబంధం లేకపోయినా నువ్వు నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు. నీ కన్న తల్లి ఎంతో అదృష్టవంతురాలమ్మా. నీలాంటి పిల్లలు పుట్టాలి అంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. కానీ నేను ఏ పాపం చేశానో తెలియదు, కానీ నాకు ఇలాంటి కూతురు పుట్టింది అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది సుగుణమ్మ. ఇక సాయంత్రం అవ్వంగానే ఇంతలో మనోజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇక మనోజ్ అయితే ఇంటికి రాగానే అడుగుతూ ఉంటాడు రోహిణి, ఈరోజు నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదా, ఇంట్లోనే ఉన్నట్టున్నావు అంటూ అనంగానే, ఆ ఈరోజు కస్టమర్స్ ఎవరూ రాలేదు మనోజ్, అందుకనే వెళ్ళలేదు అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి కంగారు పడుతూ. సరే మనం ముందు భోజనం చేద్దాము అంటూ అనంగానే, సరే పద భోజనం చేద్దాము అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా భోజనం అయితే చేస్తారు. ఇక లోపలికి వెళ్ళి పడుకోగానే ఇంతలో చింటూ అయితే వెతుక్కుంటూ వస్తాడు. అమ్మా అంటూ పిలవంగానే ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది రోహిణి. చింటూ నువ్వా, నువ్వెక్కడికి వచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదమ్మా, నువ్వే అమ్మని తెలిసిన తర్వాత నాకు నీ దగ్గరే ఉండాలనిపిస్తుంది, నీ దగ్గరే పడుకుంటానమ్మా అంటూ ఇక అనంగానే, లేదు చింటూ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. లేదమ్మా నేను నీ దగ్గరే ఉంటానమ్మా, నువ్వు నన్ను నిద్రపుచ్చాలమ్మా అంటూ అనంగానే అప్పుడే ఇంతలో మనోజ్ అయితే ఈ మాటలు వినేస్తాడు. రోహిణి, వాడికి నీకు సంబంధం ఏంటి, నిన్ను అమ్మ అని ఎందుకు పిలుస్తున్నాడు అంటూ నిలదీస్తూ ఉండంగా అప్పుడే చింటూ అయితే, నాన్న నువ్వు అమ్మని తిట్టొద్దు, నువ్వే నా నాన్నవని అమ్మ చెప్పింది. అమ్మ నాకు కన్న తల్లయినప్పుడు నువ్వు నాకు నాన్నవే కదా అంటూ ఇక చింటూ అనంగానే ఆ మాటకి ఇక మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా నేను నీకు నాన్ననేటి, ముందు బయటికి పదా రోహిణి అంటూ అందరినీ పిలుస్తాడు. ఇక అందరు ఎదురుగానే రోహిణి చంపైతే పగలగొడతాడు. రోహిణిని కొట్టి, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో, నన్నే ఇంత మోసం చేస్తావా, ఇంత కొడుకుని పెట్టుకుని పెళ్లి కాని దానిలా నన్ను నమ్మించి మోసం చేస్తావా, నువ్వు అసలు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అంటూ మెడ పట్టుకుని బయటికి గెంటేయబోతూ ఉండంగా అప్పుడే రోహిణి అయితే ఎదురు తిరుగుతుంది. ఇక పోలీసులకి అయితే ఫోన్ చేసి మనోజ్నైతే అరెస్ట్ చేయిస్తుంది.
ఇక మనోజ్ని అరెస్టు చేయించడంతో ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఎంత పని చేశావే, నా కొడుకుని అరెస్టు చేయిస్తావా? నువ్వు మోసం చేసింది కాకుండా వాడిని ఎందుకు అరెస్టు చేయించావు? నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు బయటికి పో అంటూ ప్రభావతి అనంగానే ఇంకొక మాట మాట్లాడితే మిమ్మల్ని కూడా అరెస్టు చేయించవలసి వస్తుంది, నా జోలికి రాకండి. ఇంతకాలం అంటే ఈ విషయం దాచిపెట్టాను కాబట్టి భయపడి మీ ముందు గౌరవం ఉన్నట్టు నటించేదాన్ని, కానీ ఇప్పుడు నాకు అవసరం లేదు, నిజం తెలిసిపోయింది కదా, ఇక మీ దగ్గర నటించవలసిన అవసరం లేదు. మీకు నేను గౌరవం ఇచ్చేదేంటి? అంతగా గొడ్డి చాకరీ చేస్తున్న మీనానే మీరు ఎప్పుడూ పట్టించుకోరు, అలాంటిది నన్ను పట్టించుకుంటారన్న నమ్మకం అయితే నాకు లేదు. నా విషయంలో జోక్యం చేసుకుంటే మీరు కూడా జైల్లో చిప్పకూడు తినవలసి వస్తుంది అంటూ రోహిణి అయితే ఇక ప్రభావతికి వార్నింగ్ ఇచ్చేసరికి ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. నేను ఇన్ని రోజులు దీన్ని నెత్తిని పెట్టుకు చూసుకున్నాను, ఇంటిడి చాకరీ చేస్తున్న మీనాని మాత్రం ఎన్నో ఇబ్బందులు పెట్టాను, దాని చేత గొడ్డు సాకిరీ చేయించాను. ఎంత సాకిరీ చేయించినా దాని పుట్టింటి గురించి అన్నీ కూడా ఎంతో దెప్పు పొడుస్తూ దాన్ని ఎన్నో రకాలుగా బాధపడేలా మాట్లాడేదాన్ని. ఎప్పుడూ కూడా దానికి ఎలాంటి గౌరవం ఇవ్వలేదు. కానీ ఏ రోజు కూడా ఇలా పల్లెత్తి మాట అనలేదు. నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేది. అలాంటి దానిని బాధ పెట్టి ఇలాంటి దుర్మార్గురాల్ని వెనకేసుకు వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. పాపాత్ములకి ఎప్పుడూ కూడా ఆ దేవుడు తగిన శిక్ష వేస్తాడు అంటారు. నాకు నా కొడుక్కి తగిన శిక్ష పడింది, నన్ను క్షమించు మీనా అంటూ ప్రభావతి అయితే కుమిలిపోతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.